జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
Here comes the juggernaut, unstoppable. It's just a start, taking every challenge head on. Opponent will be crushed and be gone. He's put on, struggle like no other brother, time to make the flags flutter.
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
Yeah. Right. Right.
టీడీపీ జెండబట్టి కదిలినారే అందరొక్కటై, తిరగబడ్డ జనాలయ్యి తిరుగుబాటు చేసినారే. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
Yeah. Right.
అభివృద్ధికి దారి కొరకు, ఆంధ్ర రాష్ట్ర బాగు కొరకు భయం వదిలి బయలుదేరే బాబు.
ప్రజాగళం ఐదో రోజున మంచి మధ్యాహ్నం మిమ్మల్ని చూస్తే నాకే ఆశ్చర్యం వేస్తా ఉంది. బగబగలాడే ఎండలు కూడా లెక్క చేయకుండా మా తమ్ముళ్ళు, మా అన్నలు, మా చెల్లెళ్ళు, ఏమిటి ఉత్సాహం నాకే అర్థం కావడం లేదు.
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
Yeah. Right. Right.
Game is over. కూటమి అన్స్టాపబుల్. ఎవరైనా అడ్డం వస్తే సైకిల్ తొక్కుంటా పోతుంది, గ్లాస్ ఎక్కడికక్కడ కుమ్ముకుంటూ పోతుంది, పువ్వు కూడా కలుస్తుంది కాబట్టి ఆహ్లాదకరంగా ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి సిద్ధమా మీరు?
Here comes the juggernaut, unstoppable. It's just a start, taking every challenge head on. Opponent will be crushed and be gone. He's put on, struggle like no other brother, time to make the flags flutter.